అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ ఇరవై ఏడు నుంచి ముప్పై నాలుగవ ఆయత్ వరకు, నాలుగవ వరకు. విశ్వసించిన జనులారా, మీ ఇండ్లల్లోకి తప్ప ఇతర ఇండ్లల్లోకి ఇంటివారి ఇష్టం తెలుసుకోనంత వరకు, ఇంటివారికి సలాం తెలుపుకోనంత వరకు ప్రవేశించకండి. ఈ పద్ధతే మీకు ఉత్తమమైనది. మీరు దీన్ని గుర్తుంచుకుని పాటిస్తారని నమ్మకముంది. ఇంకా ఇక్కడ ఎవ్వరూ కానరాకపోతే మీకు అనుజ్ఞ ఇవ్వబడనంత వరకు ప్రవేశించకండి. మరి మీకు మరలి వెళ్ళిపోమని చెప్పడం జరిగితే మరలి వెళ్ళిపోండి. ఇదే మీకు మరీ పరిశుద్ధమైన విధానం. మరి మీరు చేసేదేమో అంతా అల్లాహకు బాగా తెలిసినదే. అయితే ఎవరికీ నివాస స్థలాలు కానటువంటి కట్టడాలలోకి మీరు ప్రవేశించడంలో ఎటువంటి తప్పు లేదు. వాటిలో మీకు అవసరమైన పని ఏదైనా ఉన్నట్లయితే మీపై ఎటువంటి కట్టడి లేదు. మీరు వ్యక్తపరిచేదైనా గుప్తపరిచేదేదైనా అన్నింటినీ గురించి అల్లాహకు బాగా తెలుసు. ప్రవక్త, విశ్వాసులైన పురుషులకు చెప్పు, తమ చూపులను కాపాడుకొని మెలగాలని, తమ మర్మాంగాలను పరిరక్షించుకోవాలనీను. ఇదే వారికి ఎంతో పవిత్రమైన పద్ధతి. వారు చేసేదేమైనా దాన్ని గురించి అల్లాహ ఎలాగూ తెలుసుకుంటాడు. ప్రవక్త, విశ్వసించిన మహిళలకు చెప్పు, తమ చూపులను తప్పించుకు మెలగాలని, తమ మర్మస్థలాలను పరిరక్షించుకోవాలని, ఇంకా తమ సింగారాలను ప్రదర్శించరాదని, ఏదో దానంతటా అదే వ్యక్తమయ్యే దాన్ని తప్ప. తమ రొమ్ములపైన తమ పైట కొంగులు కప్పుకోవాలనీను. వారు తమ అలంకరణలను వీరి సమక్షంలో తప్ప ఎక్కడా వ్యక్తపరచరాదు. భర్తలు, తండ్రులు, భర్తల తండ్రులు, కొడుకులు, భర్తల కొడుకులు, సోదరులు, సోదరుల కొడుకులు, సోదరీల కొడుకులు, తమ పరిచయస్తులైన స్త్రీలు, తమ హస్తగతమైన బానిసలు, చేతి కింద పనులు చేసే మరెటువంటి ఉద్దేశం లేని పురుషులు, స్త్రీల గోప్య విషయాలను గురించి ఇంకా ఏమీ ఎరుగునటువంటి బాలురు, ఇంకా వారు తమ కాళ్లను నేలకేసి కొడుతూ నడవరాదు. తాము మరుగుపరిచిన ఆభరణ భూషణలేవో జనులకు తెలిసిపోయేలా. విశ్వాసులారా, మీరంతా కలిసి అల్లాహ సమక్షంలో తోబా చేయండి. ఇలా మీరు సాఫల్యం పొందగలరన్న నమ్మకముంది.
మీలో ఎవరైతే ఒంటరి వారో వారికి మీ బానిస స్త్రీలు, బానిస పురుషులలో సచ్చీలురైన వారితో నికాహ చేసివేయండి. వారు బీదవారై ఉన్నా అల్లాహ తన అనుగ్రహంతో వారిని కలిమిగలవారుగా చేస్తాడు. అల్లాహ ఎంతో విస్తృతి కలవాడు, అంతా తెలిసినవాడు. మరి ఎవరైతే నికాహ అవకాశం పొందలేరో వారిని అల్లాహ తన అనుగ్రహంతో సంపన్నులుగా చేసేంత వరకు వారు సౌశీల్యతను అవలంబించాలి. మీకు హస్తగతమై ఉన్న మీ బానిసలలో ఎవరైతే మిమ్మల్ని ముక్తా ముఖాతబత్ కొరకు ఆర్థిస్తారో వారితో ముఖాతబత్ చేసుకోండి. వారిలో మీకు మంచి అన్నది ఉన్నట్టు గోచరిస్తే ఇంకా అల్లాహ మీకు అనుగ్రహించిన సొమ్ములో నుంచి వారికి ఇవ్వండి. మీ బానిస స్త్రీలను మీ ప్రాపంచిక ప్రయోజనాల కొరకు వైశ్యావృత్తికి బలవంత పెట్టకండి, స్వయంగా వారు శీలవతులై ఉండగోరినప్పుడు. మరెవరైనా వారిని బలవంత పెడితే ఈ బలవంతం తర్వాత నిశ్చయంగా అల్లాహ వారిని క్షమించేవాడు, కరుణించేవాడు. మేము అతి స్పష్టంగా మార్గబోధన చేసే ఆయట్లను మీ వద్దకు పంపించాము. మీకు పూర్వం గతించిన జాతుల గుణపాఠం గరిపే దృష్టాంతాలు కూడా మీ ముందు ప్రస్తుతపరిచాము. ఇంకా భయపడగల వారికే యోగ్యమైన హితోపదేశాలను మీకు అందజేశాము. ఇరవై రెండవ వివరణ. వారికి అతికేందుకు సజ్జనులైన వారు అతీతులు, పరిశుద్ధులు. మరికొందరు దీని భావం చెడు ఆచరణలు చెడ్డవారికే నప్పుతాయి, మంచి ఆచరణలు మంచివారికే శోభిస్తాయి అని చెప్పారు. సజ్జనులైన వారు ఇతరులు వర్తింపజేసే దుష్ట ఆచారాలు వర్తింప వర్తించడానికి ఏ విధంగానూ తగరు. వారు పరిశుద్ధులు. మరికొందరు దీనికి భావం చెడ్డ మాటలు చెడ్డ మనుషులే చేయవలసిన పని చేయవలసినవని, మంచి మనుషులు మంచి మాటలే పలుకుతారని అబద్ధాలు సృష్టించేవారు కల్పిస్తున్న మాటలు మంచి మనుషులు సుతారాము పలుకరు, వారు పరిశుద్ధులని చెప్పారు. ఆయత్లోని పదాలలో ఈ వ్యాఖ్యానాలన్నింటినీ అన్నింటికీ అవకాశముంది. కానీ ఈ పదాలను చదివిన తర్వాత మొట్టమొదట తట్టే అర్థం మటుకు మేము ముందు వివరించినదే. సందర్భం పూర్వాపరాల రీత్యా కూడా ఈ భావంలో ఉన్న భావ సమగ్రత ఇతర భావాలలో లేదు. సూరా ప్రారంభంలో ఇచ్చిన ఆదేశాలు సమాజంలో చెడులు దారి చేసుకున్నట్లయితే వాటిని ఎలా అడ్డుకోవాలి అన్న ఉద్దేశంతో ఇవ్వబడ్డాయి. ఇప్పుడేమో సమాజంలో అసలు చెడుగుల పుట్టుకనే అరికట్టేందుకు ఉద్దేశించిన ఆదేశాలు ఇవ్వబడుతున్నాయి. నాగరికతా విధానాలను సంస్కరించి అటువంటి చెడులు పా పొడసూపే కారణాలకు మూత వేసేందుకు అవసరమైన ఆదేశాలు ఇవ్వబడుతున్నాయి. ఈ ఆదేశాలను అధ్యయనం చేసే ముందు రెండు విషయాలు క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి.
మొదట ఇష్క్ సంఘటనను సమీక్షించిన వెంటనే ఈ ఆదేశాలు వివరించడం స్పష్టంగా సూచించే విషయం ఏమిటంటే, పరమప్రభువు దృష్టిలో ప్రవక్త సతీమణి వంటి ఉన్నత వ్యక్తిత్వం మీద ఒక స్పష్టమైన అపనింద మోపడం, అది సమాజంలో ఇలా ప్రాకిపోవడం నిజానికి ఒక విధమైన కాంక్షాలో లట్న వాతావరణం నెలకొన్న దాని పరిణామం. ఈ కాంక్షాలోలత్వ వాతావరణాన్ని మార్చడానికి దైవం దృష్టిలో మార్గం ఒక్కటే, జనం ఒండొకరి ఇండ్లల్లోకి నిర్మోహమాటంగా రాకపోకలు సాగించడాన్ని అరికట్టడం. పరస్త్రీ పురుషులు ఒకరినొకరు విచ్చలవిడిగా చూపులు వేసుకునే స్వేచ్ఛగా కలుసుకోగలిగే అవకాశాలు ఏర్పడకుండా ఆపివేయడం. స్త్రీ సమీప ఆప్తుల పరిధిలో తప్ప నిషిద్ధం కాని బంధువర్గం, అపచ అపరచ అపరిచయస్తుల సమక్షంలోకి తమ అలంకరణలతో రావడాన్ని నిరోధించడం. వైశ్యావృత్తిని పూర్తిగా నిషేధించడం. స్త్రీ పురుషుల్ని చాలా కాలం వరకు అవివాహితులుగా ఉండనివ్వకపోవడం. దాస దాసీజనుల్ని సైతం అవివాహితులుగా మనడాన్ని నివారించడం. మరో విధంగా చెప్పాలంటే స్త్రీలు పర్దా విధానాన్ని అవలంబించకపోవడం. సమాజంలో అత్యధికంగా జనులు అవివాహితులుగా ఉండిపోవడం. దైవ జ్ఞానం ప్రకారం సామూహిక వాతావరణంలో కనిపించని వాచ్ఛాప్రియత్వం నిత్యం జీవనదిలా పారుతూ ఉండేందుకు మూల కారణం అవుతున్నాయి. ఈ వాంఛాప్రియత్వం మూలంగానే జనుల కళ్ళు, చెవులు, నోళ్ళు, మనసులు అన్నీ నిజమైన లేదా ఊహాజనితమైన అపవాదుల, వదంతుల వ్యాప్తిలో భాగం పంచుకునేందుకు అన అన అస అనవరతం సిద్ధంగా ఉంటాయి. ఈ చెడును మనస్ సంస్కరించడానికి అల్లాహ ఔచిత్య విజ్ఞతలో ఈ ఆదేశాల కన్నా సవ్యమైన, సరైన, సముచితమైన, ప్రభావశీలమైన మరే ఇతర ఉపాయమే లేదు. అలా ఉన్నట్లయితే ఆయన ఇవి కాక ఆ ఆదేశాలనే ఇచ్చేవాడు. మరో విషయం ఈ సందర్భంలో అర్థం చేసుకోవలసి ఉంది. దైవ శాసనాంగం షరియత్ ఒక చెడుగును కేవలం నిషేధించడం లేదా దాన్ని అపరాధంగా పరిగణించి దానికి శిక్ష నిర్ణయించడంతో సరిపుచ్చదు. దానితో పాటు అది ఒక వ్యక్తిని ఆ చెడుకు లోనయ్యేలా పురిగొల్పే లేదా దానికి అవకాశాలు కల్పించే లేదా దాన్ని చేసేందుకు నిర్బంధించే మూల కారణాలను సైతం అంతమొందించాలని కోరుకుంటుంది. అలాగే షరియత్ అపరాధంతో పాటు అపరాధహేతువైన వాటిని, అపరాధ ప్రేర ప్రేరకాలను, అపరాధ సాధనాల సాధనాలు, మార్గాలను సైతం అరికట్టే ఆంక్షలు విధిస్తుంది. తద్వారా మనిషిని అసలు అపరాధపు సరిహద్దులకు చేరే ముందు చాలా సు దూరానే అవి వే అవి వేయగలుగుతుంది. జనం అనునిత్యం అపరాధ అవధులలో తారాడుతూ ఉండటాన్ని, అలా ప్రతిరోజు పట్టుబడటాన్ని, శిక్షలు అనుభవించడాన్ని అది ఇష్టపడదు. అది కేవలం ప్రాసిక్యూటర్ మాత్రమే కాదు, దానికి మానవుల పట్ల సానుభూతి ఉంది, వారి సంస్కరణాభిలాష ఉంది, వారికి సహాయం చేయాలన్న తపన ఉంది. అందువల్ల అది సకల బోధనా ప్రధానమైన నైతికమైన సామాజికమైన ఉపాయాలను ఈ ఉద్దేశానికి వినియోగిస్తుంది.